హాయ్ ఫ్రెండ్స్, ఇగో మేమైతే ఇక్కడ ఆర్టీఓ ఆఫీస్ దగ్గర బండి ఫిట్నెస్ అయితే అయిపోయింది. మేమైతే రిటర్న్ అయినాం ఇప్పుడే. భువనగిరి ఎల్లమ్మ దగ్గరికి అయితే వెళ్తున్నాం. హాయ్ చెప్పు నందిని.
హాయ్ అండి. భువనగిరి ఎల్లమ్మ దగ్గరికి వెళ్తున్నాం మేము.
ఈరోజు అయితే బాగానే ట్రాఫిక్ ఉంది నందిని.
అవునుగా, ఫుల్ ట్రాఫిక్ ఉంది ఈరోజు.
ట్రాఫిక్ బాగానే ఉంది. భువనగిరి ఎల్లమ్మ దగ్గరికి పోయిన తర్వాత అయితే వీడియోలు అయితే చేసి పెడతాం. ఇక్కడ ప్రస్తుతానికి బ్రిడ్జ్ దగ్గర అయితే ఉన్నాం. అగో ఇక్కడ స్వర్ణగిరి టెంపుల్ చూసిరా? ఇక్కడ దూరంగా రోడ్డు నుంచి పోతుంటే అయితే అవపడుతుంది. ఎదురుగానేమో భువనగిరి కిలా, అక్కడ గుట్ట అయితే అవపడుతుంది. ఇట్లా పట్టుకున్నాను నేను. ఇట్లా అనుకోకు. ఇగో నేనైతే కార్ అయితే నడుపుతున్నా. మా నందిని అయితే పక్కకు మంచిగా హాయిగా కూర్చుంది. ఇగో ఇప్పుడు టెంపుల్ లోపలికి అయితే వెళ్తున్నాం మేము. స్వర్ణగిరి పోవడానికి రోడ్డు కూడా బాగా చేసిరు కానీ నందిని.
అవునుగా.
ఇగో ఎల్లమ్మ టెంపుల్ దగ్గరికి అయితే దగ్గర దగ్గరికి అయితే వస్తున్నాం మేము. దగ్గర దగ్గరికి అయితే వస్తున్నాం. ఇగో ఇక్కడ పక్క పంట అయితే బండ్లన్నీ ఇలా పార్క్ అయితే చేసారు. మేము ఏడ పెట్టాలి అని చూస్తున్నాం. మరి ఎక్కడ పెడదాము బండి? ఇంకా ఎక్కడ చూసిరా? ఇగో మేమైతే ఇప్పుడే కార్ అయితే దిగినాం. దిగైతే ఇక గుడి దగ్గరికి అయితే వెళ్తున్నాం. ఇట్లా నందిని రా ముందుకు రా. ఎండ అయితే బాగా కొడుతుంది. కొబ్బరికాయలు అయితే ఇంకా అయితే కలుగుతారు ఇక. డబ్బులు కొన్నాడు. ఒక్క నిమిషం.
ఇగో మేమైతే లోపలికైతే వచ్చేసినాం ఇప్పుడే. ఇక్కడ చాలామంది ఈరోజు చాలామంది భక్తులు అయితే చాలామంది ఉన్నారు. ఇక్కడ చూసిరా, ఇక్కడ అందరైతే మొక్కులు తీర్చుకుంటున్నారు. ఇక్కడ బొమ్మలు ఇట్లా అయితే బాగా వేసిర్రు, దేవుని బొమ్మలు అయితే. ఇక్కడ చాలా మహిమగల టెంపుల్ ఎల్లమ్మ తల్లి, భువనగిరి ఎల్లమ్మ తల్లి అంటే చాలా ఫేమస్. చాలా కోరుకున్న కోరికలు తీర్చే తల్లి ఎల్లమ్మ తల్లి. చూడండి, అందరైతే మొక్కుకోండి, అందరు దర్శనం అయితే చేసుకోండి.
ఆహా.
ఇప్పుడే మేము దర్శనం అయితే అయింది. ఇగో మళ్ళీ బయటకు అయితే వస్తున్నాం. మళ్ళీ ఇంకా పక్కకు ఇంకో టెంపుల్ అయితే ఉంది. పక్కకైతే వెళ్ళి ఇంకో గుళ్ళో అయితే దర్శనం అయితే చేసుకుంటున్నాం. ఇక్కడ మొత్తం చాలా మంది అయితే దర్శనం అయితే చేసుకుంటారు, ఫోటోలు ఇట్లా తీస్తారు, వీడియోలు తీసుకుంటారు.
అక్కడ అగోనది ఇటు చూడు.
మన నందిని నేను అయితే ఇక వచ్చినాం, ఇక్కడ దర్శనం అయితే చేసుకుంటున్నాం. ఇక్కడైతే చాలా మహిమగల టెంపుల్ అయితే ఉంది. ఇక్కడికి అందరూ ఎంతమంది ఇక్కడికి వచ్చి దర్శనం చేసుకున్నారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. దర్శనం చేసుకొని బయటికి అయితే వెళ్తున్నాం ఇప్పుడే కొబ్బరికాయ కట్టాలని. ఇక్కడ బయటికి వెళ్ళిన తర్వాత ఇక్కడ దుకాణాలు ఇట్లా ఉన్నాయి. బండ్ల పూజ ఇట్లా ఇక్కడ చేస్తున్నారు. ఇక్కడ కొబ్బరికాయలు, ఈ సామాన్లు ఇవన్నీ తీసుకోవడానికి జాతరలాగా చాలా బాగుంది. చాలా ప్రశాంతంగా, చాలా ఆహ్లాదకరంగా చాలా బాగుంది ఇక్కడ. ఇంకో మేమైతే కొబ్బరికాయ కొట్టడానికి అయితే ఇక్కడికి వచ్చినాం. ఇక్కడ చూసిరా ఎల్లమ్మ ఇట్లా ఫిగర్ అయితే బొమ్మ అయితే బాగా వేసిర్రు ఇక్కడ.
కొబ్బరికాయ కొట్టు.
అందరైతే ఇక్కడ మొక్కులు తీర్చుకుంటారు, కొబ్బరికాయలు అయితే కొడుతురు. మా నందిని అయితే ఇంకా కొడతలేదు కొబ్బరికాయ. ఇప్పుడు మా నందిని కూడా కొబ్బరికాయ అయితే కొడుతుంది. అందరైతే ఫోటోలు వీడియోలు దేవుని దగ్గర అయితే తీసుకుంటారు. ఇక్కడ పుట్ట మీద ఇట్లా పాము పడగలాగా బాగుంది. ఇక్కడ పచ్చని చెట్లు, వాతావరణం అయితే మంచిగా చాలా బాగుంది. అందరైతే చాలా మంది మొక్కులు అయితే తీర్చుకుంటారు ఇక్కడ. అగో మనందరం అయితే కొబ్బరికాయ అయితే కొట్టింది మొత్తానికి అయితే. మేమైతే ఇక్కడ మొక్కు అయితే తీర్చుకున్నాం. ఇక్కడ శుభ్రం చేసే వాళ్ళు కూడా ఎప్పటికప్పుడు మంచిగా వాటర్ తోటి కొట్టి మంచి.